Yadadribhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు ఉక్కుర్తి స్వామి ఆధ్వర్యంలో ముదిరాజ్ సంఘం సభ్యులు పిట్టల గణేష్ సమక్షంలో 150 మంది MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వారిని సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా ఆరూరు గ్రామంలో జెడ్పీటీసీ సమక్షంలో వేములకొండ గ్రామ శాఖ అధ్యక్షులు ఎరుపుల వెంకటేశం ఆధ్వర్యంలో గ్రామ శాఖ సౌజన్యంతో trs కార్యకర్తలు 20 మంది ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేయాలని, నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
అట్లనే సంబంధించిన అధికారులను కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి ప్రతిరోజు మాట్లాడుతున్నాం. ఈ 3 రోజులు అయితే మళ్ళీ సోమవారం నాడు వాళ్ళందరితో కూర్చొని వడ్ల కొనుగోలు మీద ప్రత్యేకమైన దృష్టి పెడతామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, అదొక్కటే కాక ఇక మన నియోజకవర్గానికి సంబంధించిన పనులు, మనకు సంబంధించిన పనులు సాగునీరు కాలువలైన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు. మన బునియాది కాని కాలువ ఎవరు చేసిండ్రు? కాంగ్రెస్ చేసింది. పురుషోత్తమ రెడ్డి ఉన్నప్పుడు ఆ సాగునీరు కాలువల పని మొదలు పెట్టుకున్నాం. ఆ కాలువలు మొదలైనాయి, 40% పనులైనాయి. మధ్యన ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం, trs కేసీఆర్ వాళ్ళు పట్టించుకోలే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా పట్టించుకోలే. సాగునీరు కాలువలు 7 ఉన్నాయో గానే ఉన్నాయి 10 ఏళ్ళు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, బునియాది కాని కాలువకు పిలాయిపల్లి ధర్మారెడ్డి 3 కాలువల ద్వారా 60,000 ఎకరాలు పడతాయి. మురికి నీళ్లతో రైతులు వ్యవసాయం చేసుకుంటారు. దీనికి కూడా మీరు పైసలు లేకపోతే కుదరదు అని చెప్పి మంత్రులను అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, పదే పదే మాట్లాడుతున్నాం. 500-600 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ బునియాది కాని కాలువను కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, బునియాది కాని కాలువ కంప్లీట్ అవుతుంది. మనకు సంబంధించిన భీమలింగం నుంచి అరూరుకు వచ్చేది ఏడికెళ్ళి భీమలింగమే కదా. అంటే ఎల్లుండి సాయంత్రం కాదు, అవతల ఎల్లుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ పనుల ఎలక్షన్ పనులు ఉండాలి. ఓటు ఓటు ఇల్లు ఇల్లు మళ్ళా సోమవారం సాయంత్రం 5 గంటల వరకు 6 గంటల వరకు ఇల్లు తిరిగి ఏ ఓటు పోకుండా చూడరు. వన్ సైడ్ గా పార్టీ అంతా కూడా పనిచేసి ఎల్వర్తిల మెజార్టీ వచ్చే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, సో మనకు ఏదో ఒకటి తప్పకుండా జరుగుతుంది. ఎంపీ కాబట్టి ఎమ్మెల్యే లాగా జరగదు. ఏదైనా కానీ వనరులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, జరిగే కాడికి జరుగుతుంది. పోయినసారి కంటే మంచిగానే జరుగుతుంది, అవతల కంటే మంచిగా జరుగుతుంది. మీ బాధ్యత ఏంటంటే ఇంటింటికి పోవాలి. ఓకే, అడగాలి, అడిగేది మన ధర్మం, ఓట్లు వేసేది వాళ్ళ పని. మనం మంచిగా చేసింటే తప్పకుండా వేస్తారు. కాంగ్రెస్ ప్రజాపాలన మంచిగా జరుగుతుంది. 6 గ్యారంటీలు అత్యధికమైనవి, అన్ని కూడా చేస్తాం. వాళ్ళు 10 ఏళ్ళు చేయలే, ఇల్లు చేయలే, 10 ఏళ్ళు రుణమాఫీ చేయలే, మనం నెలలలో చేస్తున్నాం. ఓకే, సరే, కార్యక్రమం మీ అందరికి తెలిసిన విషయాలే. కలిసి గట్టిగా పనిచేయరు టీం అంతా. రైట్, మరి హైదరాబాద్ నుండి మనం కూడా పిలుచుకోర్రి. ఇవాళ రేపే జర స్ట్రాంగ్ గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, మంచిది మరి, నమస్తే. అరే కమ్యూనిస్ట్ సోదరులు ఎవరైనా రారాదు రే, రండి భయ్.